శివారాధనకు సోమవారం విశిష్టమైనది. మిగిలిన రోజుల కన్నా సోమవారం రోజు శివుణ్ణి ఆరాధిస్తే శివానుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. జాతకంలో ఏనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు ఉన్నట్లయితే సోమవారం రోజులో రాగుపాత్రలో గంగాజలం తీసుకొని రుద్రమంత్ర సహితంగా శివుడికి అభిషేకం చేస్తే శని దోషాల వలన విముక్తి అవుతుంది. ఇలా 11 సోమవారాలు చేస్తే శివుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకపోతే సోమవారం ఆవు పాలు, నల్ల నువ్వులు శివయ్యకు సమర్పించాలి. మృత్యుంజయ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా 11 సోమవారాలు చేస్తే శివయ్య అనుగ్రహానికి పాత్రలవుతాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కుదరక కళ్యాణంలో తరచూ ఆటంకాలు అవుతుంటే సోమవారం రోజు సూర్యోదయ సమయంలో కుంకుమ కలిపినటువంటి జలంతో శివలింగానికి అభిషేకం చేసి శివునికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పించాలి. ఇలా 11 సోమవారాలు చేస్తే త్వరగా వివాహం అవుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.